జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, గుర్తుల గుర్తు, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. జై గణేష్.
ఆయన స- ఆ అభ్యర్థి ముందుకు రమ్మను.
నా పేరు గంగుల ఆనంద్ రెడ్డి. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర కాన్స్టిట్యున్సీ భూత్పూర్ మండలం పోతులమడుగు గ్రామ పంచాయతీ పరిధిలో ఇప్పుడు జరగబోయే పంచాయతీ ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ తరఫున నన్ను అభ్యర్థిగా ఎన్నుకున్నారు కాబట్టి సర్పంచ్ క్యాండిడేట్గా నిలవడం జరిగింది. దీనికి మా ఎమ్మెల్యే గారు కానీ, మా మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి కానీ, మా గ్రామ ప్రజలు ఏకధాటిగా తీసుకెళ్తారనే నమ్మకంతోనే నన్ను సర్పంచ్ క్యాండిడేట్గా తీసుకున్నారు. వాళ్ళ నమ్మకానికి ఒమ్ము చేయకుండా నేను కూడా జరిగే ఐదు సంవత్సరాల కాలంలో జనానికి ఏం అవసరం ఉంది అనేది దాని మీద ప్రత్యేక దృష్టి సారించి పనులు నిర్వర్తిస్తామని జనంలో నేను చెప్పుకోగలుగుతున్నా. ప్రజలు కూడా నన్ను నమ్మి నా ఎమ్మడి ప్రచారంలో కానీ నా ఎమ్మడి ఓటు మీకే వేస్తాము, మీరైతేనే కొన్ని పనులు చేయగలుగుతారు, ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఎమ్మెల్యే గారి దగ్గర ఏదైనా పని చేసుకొచ్చి చేయగలుగుతారనే నమ్మకంతోనే వాళ్ళు రేపు ప్రచారంలో బ్రహ్మరథం పడుతుండ్రు. మాకు ఇక్కడనే కాదు, మా మా ప్రచారం ఇప్పుడు గ్రామ పంచాయతీ పోతులమడుగులో కూడా నడుస్తుంది. మహిళలు మొత్తం అక్కడ ఒక టీమ్గా వాళ్ళు కూడా వెళ్ళిపోయినరు. మేము ఇక్కడ గోపనపల్లికి వచ్చినాం కాబట్టి మాకు ఎక్కడ పోయినా ప్రజలు అండగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ ఆశలకు వాళ్ళ నమ్మకాలకు మేము ఒమ్ము చేయకుండా పనిచేస్తామనే నమ్మకం మాకుండి మేమంతా వాళ్ళకి నా చెప్పుకుంటున్నాం. మేము చేయబోయే పనులు కూడా వాళ్ళు మాకు ఏ రకంగా అయినా కూడా అండగా ఉన్నారని సంతోషం వ్యక్తం చేస్తున్నాం.
నా- నా పేరు హరియనాయక్, మాజీ సర్పంచిని. గతంలో పక్కకు పెడదాం, విమర్శలు అవసరం లేదు. గతంలో ఒక పది సంవత్సరాలు చేసిన పార్టీ వాళ్ళని అది మేము కొలుచుకో కొలుచుకోలేము. వాళ్ళకు ఏం చేయలేదు కాబట్టి మాకు జనాల్లో మేము ఉండం. ఇంతకుముందు మేము ప్ర సర్పంచి లేకుండా కూడా మొన్న రెండు సంవత్సరంలో సీసీ రోడ్లు వేసాం, డ్రైన్ చేసాం, ఇలా హై హైమాస్ట్ లైట్ వేసాం. ఇవి ఆరు గ్యారంటీ గ్యారంటీ అంటే ఉచిత బస్సు వచ్చింది, కరెంటు ఫ్రీ వచ్చింది, బియ్యం ఫ్రీ వచ్చింది. ఇవన్నీ రేషన్ కార్డు గత గతంలో ఏ రాష్ట్రంలో లేని సన్న బియ్యం మన తెలంగాణ రాష్ట్రంలో నెంబర్ వన్గా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సంతోషం. గత వేరే రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా ఆయనని కొలుచుకున్నారు. సంతోషం. ఈ సన్న బియ్యం అంటే ఆషామాష కాదు, చాలా గొప్ప విషయం. మా గ్రామానికి గతంలో ఏదైతే ఇచ్చిందో ఇందిరమ్మ ఇండ్లు, ఈ రోజు కూడా ఇందిరమ్మ ఇండ్లు మాకు బెమ్మరాతం బట్టి మాకు ఇరవై ఇండ్లు వచ్చినాయి, ఇంకా ముప్పై ఇండ్లు వస్తాయి. ఇంకా రెండు నెలల్లో మాకు జనాలు మా అండగా ఉంటారు. మా మేము అభివృద్ధి కార్యక్రమం ముందుకు తీసుకు దూసుకెళ్తాం.